పట్టణ అభివృద్ధిపై కౌన్సిలర్లతో సమీక్ష. కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడదాం. ప్రజలకు జవాబుదారీగా, బాధ్యతగా పనిచేద్దాం. మిగిలిపోయిన రోడ్ల విస్తరణ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయండి. ఈరోజు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మున్సిపల్ కౌన్సిలర్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో మనం మంజూరు చేయించిన నిధులు వినియోగిస్తూ అభివృద్ధి కొనసాగే విధంగా కౌన్సిల్ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలు మనకు అండగా నిలుస్తూ కేవలం 1.7శాతం ఓట్లతో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ఎవరు కూడా నిరాశ నిస్పృహలకు తావి లేకుండా రెట్టింపు ఉత్సాహంతో ప్రజాసేవకు అంకితం కావాలని పిలుపునిచ్చారు. అందరం కలిసికట్టుగా పనిచేస్తూ పార్టీ ప్రతిష్ట కోసం అహర్నిశలు కృషి చేద్దామని అన్నారు. ఈ సమీక్ష సమావేశంలో chairman Gattu Yadav, vice chairman Vakiti Sridhar, party అధ్యక్షుడు P Ramesh Goud, media convener Nandimalla Ashok, ప్రధాన కార్యదర్శి Paramjyothi, councillors Lakshminarayana, Bandaru Krishna, Bhuvaneswari, P Mahesh, Pakanati Krishna, Kancha Ravi, Nakka Ramulu, Jampanna, Basha Naik, P Naganna, నాయకులు ఉంగులం తిరుమల్, ఎల్ఐసి కృష్ణ, ప్రేమ్నాథ్ రెడ్డి, రమేష్ నాయక్, వినోద్, రహీం, గోపాల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వేరైనా సరే అభివృద్ధికి మీరు అండగా ఉంటారని ఆశతో వచ్చినా మీరు ఏదైనా మా రాష్ట్రానికి చేయండి అని అడగాలి. మర్యాద కన్నా అడిగే మాట అది, అంతేనా కదా? వాడు కేసీఆర్ మా కాలికుండలతో ఇచ్చిపోయిండు అని చెప్పి చేతగా
లంక మీద ఉండిండే కాలు కాలు
లంక మీద పోతే కాలు మీద ఉన్నదని.
కాలు ఎవరైనా అది కాలు.
వాడు మాట్లాడింది ఏంది? రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిండు కేసీఆర్, అప్పుల పాలు చేసిండు కేసీఆర్. పత్రికలలో అప్పుడే అడిగిన వాడిని టీవీలలోనే, మరి కేసీఆర్ అప్పుల పాలు చేసిండు అంటున్నావు, రాష్ట్రంలో నిధులు లేవని నువ్వే మాట్లాడుతున్నావు, మరి నువ్వు వస్తే ఇన్ని ఈ పథకాలని అమలు చేస్తా అని చెప్తున్నావు, ఎట్లా చేస్తావు అని అడిగిన వాడిని ముందే, ప్రభుత్వంలోకి వచ్చేకంటే ముందే ఎన్నికల ప్రచార సమయంలో అడిగి టీవీ డిబేట్లలో ఉంది.
అడిగాను.
వాడు మాట్లాడింది ఏంది? మాకున్న తెలివితేటలతోన దుబారా కాకుండా కేసీఆర్ 1,00,000 కోట్ల అవినీతి చేసిండు, అవినీతి జరగకుండా దుబారా కాకుండా కాపాడితే దాంట్లోకెళ్ళి వచ్చిన డబ్బులతోనే నేను అద్భుతాలు చేస్తాను అన్నాడు. వాడు. చేస్తాడా? ఏ కానా పుట్టేనికి చేతలేదు వాడు.